కొన్ని చెప్పుకోలేని నీ బాధలు, శ్రమలు మన తలపైన పడినప్పుడు అర్థం కాదు. చాలాసార్లు మనకు కూడా అనిపిస్తుంది, నేను పాపం చేస్తే శిక్షించావు, నేను పశ్చాత్తాపడ్డాను, నువ్వు నన్ను క్షమించావు, బాగానే ఉంది. కానీ ఇప్పుడు పాపము చేయకుండా నాకు ఈ శ్రమలు ఇస్తున్నావే, పాపము చేయకుండా ఎంత ఖచ్చితంగా బ్రతకాలంటే అంత గొప్ప శ్రమలు వస్తున్నాయి ఏంటి అనే పరిస్థితిలో మీరు ఉన్నారేమో. మీరు లేరేమో, నేనున్నాను, నేను ఉండేదాన్ని. పాపంలో ఉన్నప్పుడు నువ్వు ఆ వేదన ఒక ఎత్తు అంటే, నీ నామంలో నమ్మకంగా ఉండు, నేను ఎంతైనా సంతోష పెట్టాలని నేను సాయశక్తిలో ప్రయత్నిస్తుంటే ఇది ఎక్కడ శిక్ష, ఇది ఎక్కడ పోరాటం, ఇది ఎక్కడ శ్రమ దేవా, నువ్వు ఎందుకయ్యా నన్ను ఇంతగా బాధపడుతున్నావు అని చాలాసార్లు దేవుని అడుగుతూ ఉంటానండి. ఎందుకంటే కొన్ని చెప్పుకోలేని నీ బాధలు, శ్రమలు మన తలపైన పడినప్పుడు అర్థం కాదు. ఆ పాపంలో ఉన్నప్పుడు నాకు తెలుసు, ఓకే నేను ఈ పాపంలో ఉన్నాను కాబట్టి దేవుడు నన్ను శిక్షిస్తున్నాడు, I have to bear it. But నేను చూస్తూ ఉంటాను నా మనసాక్షిని ఎక్కడ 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 తప్పిపోయాను పరీక్షించుకుంటూ ఉంటాను. ఒకవేళ గర్వంగా ప్రవర్తిస్తే క్షమాపణ అడుగుతాను, లేకపోతే ఏమైనా మాటలు మాట్లాడడం క్షమాపణ అడుగుతాను. కానీ నేను అన్ని రీతులుగా ప్రయత్నిస్తున్నాను నిన్ను సంతోషపెట్టాలని, కానీ మరలా ఎప్పుడు రానంత శోధనలు ఇప్పుడు ఎందుకు వచ్చినాయి అని చాలాసార్లు దేవుని అడిగాను. చెప్పాను కూడా, I don't deserve it. నువ్వు నన్ను ఇంత శిక్షించడానికి నాకు నువ్వు it's very unfair దేవా. అది చాలా దేవునికి చెప్పేదానంత అవుతాం కదా చాలాసార్లు శ్రమలు వచ్చినప్పుడు, నువ్వు చేసేది చాలా తప్పయ్యా, సరైంది కాదయ్యా అని దేవుని చెప్పే స్థితిలో ఉంటాం. ఇక్కడ యోబు అప్పుడు దేవుడు నాతో మాట్లాడిన ఈ మాట అదే. ఎందుకంటే అనిపించింది, దేవా నేను ఆ పాపంలో ఉన్నప్పుడు కూడా ఇంత ఏడవలేదే, ఆ పాపంలో ఉన్నప్పుడు కూడా ఇంత బాధ నాకు ఎప్పుడు కలగలేదే. ఒకవేళ బాధ అయింది నీ దగ్గర నుండి దూరం అయ్యాను, కానీ ఇది గుండె పగిలిపోయేలాగా ఇంత బాధలు కలుగుతున్నాయి ఏంటి, జీవితం అంతా వేసారిపోయింది ఏంటి అనే పరిస్థితులు నేను ఉన్నప్పుడు దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటిదంటే, దుష్టుల తీర్పు నీలో ఉంది. అంటే నువ్వు ఎందుకు దేవా వాళ్ళని తీర్చట్లేదు, వాళ్ళందరూ చెడ్డగా ఉన్నారు కదా, వాళ్ళని తీర్పు తీర్చట్లేదు, కానీ నన్ను ఎందుకు తీర్పు తీరుస్తున్నావు, నాకు అర్హత, I don't deserve it అని అంటున్నావు అని దేవుడు ఇంత ఖచ్చితంగా మాట్లాడాడు. మీకు అర్థమవుతుందండి? అనేక సార్లు మనము భక్తిగా ఉన్నప్పుడు వాళ్ళలో తప్పు, వాళ్ళలో తప్పు, వాళ్ళలో తప్పు అని అందరినీ చూస్తూ వాళ్ళలో తప్పు ఉంది కదా దేవా, వాళ్ళని ఎందుకు తీర్పు తీర్చట్లేదు, నన్నే ఎందుకు తీర్పు తీరుస్తున్నావు అని అంటే, ఇది ఖచ్చితంగా దేవుడు నాతో మాట్లాడాడు. ఇదిగో జాగ్రత్త పడు, జాగ్రత్త పడు నా కుమార్తె, you be very careful what you're thinking. ఇది నేను మాటలు అనలే, ఆలోచనలు అనుకున్నా. వాళ్ళందరూ అట్లా చేస్తున్నారు, వాళ్ళని తీర్పు తీర్చవే, నేను చిన్నది చేస్తే అలాగా నన్ను భూతద్దంలో పెట్టి చూస్తావే అని అనుకున్నప్పుడు దేవుడు నాతో మాట్లాడిన మాట మళ్ళీ నేను అనుకున్నాను, అదే మాటలు అన్నాను దేవునితో, దేవా నా వెనుక జీవితంలో కూడా నేను ఎప్పుడు ఇంత బాధపడలేదు అన్నప్పుడు దేవుడు ఇక్కడ ఎంత ఖచ్చితంగా చెప్పాడు ఏంటంటే, దుఃఖానుభవం కంటే అది మంచిదని నువ్వు అనకు సుమా. చూసారండి, మన దేవుడు మాట్లాడే దేవుడు అని నమ్ముతారా? నమ్ముతున్న వారు ఒకసారి హల్లెలూయా చెప్తారా? మన ఆలోచనని కూడా చూసి ఏం ఆలోచిస్తున్నాము? అందుకే నేను చాలాసార్లు అంట, దేవుడు నాతో సూటిగా మాట్లాడతాడు అంటే ఎవరో ప్రవక్తనో ఎవరో వీరు వారు ఎవ్వరు కాదు, ఆయన వాక్యము చాలండి మీతో మాట్లాడటానికి. హల్లెలూయా. అర్జెంటుగా ఫోన్ చేయకండి, నాకు ఈ బాధ వచ్చింది సేవకులకి చెప్పుకుంటా, నాకు ఈ శ్రమ వచ్చింది నేను వీళ్ళకి చెప్పుకుంటా. No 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 no, first go to God, he will talk to you. లోపల నుండి బయటికి పరిశుద్ధపరిచే దేవుడు. ఇది నా తలంపుని దేవుడు 100కి 100% అలాగనే వాక్యంలో స్పష్టంగా మాట్లాడాడు. అప్పుడు నేను, ఎందుకు దేవా ఈ యెజెబెల్ని నా జీవితంలో లూజ్ చేసావు, వదిలిపెట్టావు, నా బాధ పెట్టేంతలాగా నన్ను ఎందుకు వాడికి దానికి అనుమతించావు ఎందుకు అని నేను దేవునితో ఇలాగ పెనుగులాడుతూ ఉన్నాం. చాలాసార్లు మనకు అనిపిస్తుంటుంది, నా నమ్మకత్వం అంతా నేను ఎంత నిజాయితీగా ఉంటే కూడా it doesn't make any sense. ఎందుకంటే మరలా శ్రమలు, మరలా బాధలు ఇవన్నీ అనిపిస్తూ ఉంటుంది. కానీ ఒకటే చెప్తున్నానండి, ఒకటే చెప్తున్నాను, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోను. ఇది అందరు గట్టిగా చెప్తారా? అపవాదిని అప్పుడు వాడు ఎలాగ ఎదిరిస్తాము? ఇట్లాంటి శ్రమలో ఎలాగ ఎదిరిస్తాము, ఎలాగ ఎదిరిస్తాము అని అంటే మీరు తెలుసుకోవాల్సింది ఏంటిదంటే, నేను పరిశుద్ధంగా బ్రతికేటప్పుడు అపవాది అనేక సార్లు నన్ను బాధ పెట్టడానికి వస్తాడు, హరాస్ చేయడానికి వస్తాడు. ఆ మనుష్యుడు కాదు మిమ్మల్ని హరాస్ చేసేది, మీ అత్తయ్య కాదు, మీ భర్త కాదు, మీ భార్య కాదు, వీరు ఎవ్వరు కాదు, ఆ బాస్ కాదు, వీళ్ళు కాదు, వారిని వాడుకుంటున్న దురాత్మ, యెజెబెల్ ఆత్మ మిమ్మల్ని పారిపోయేలాగా చేయడానికి మీరు దేవుని చిత్తాన్ని నెరవేర్చేవారు. చాలా మంది బిడ్డలు కలిగి ఉంటారు, భార్యలు. భర్త ఒక మాట లేకపోతే భర్త ఏమైనా కార్యం జరిగిస్తే వెంటనే బ్యాగ్స్ ప్యాక్ చేసుకుని పారిపోతూ ఉంటారు. ఆ పారిపోయేలాగా చేసేది కూడా అపవాది. ఎందుకంటే మీరు కుటుంబము అనే వ్యవస్థలో, the institution of మ్యారేజ్లో నిలవకూడదు అనేదే వాడి ఉద్దేశము. ఎందుకంటే తరతరాల దీవెన ఇక్కడ నుండే ప్రారంభించబడుతుంది, కుటుంబం నుండే. సమాజంలో కూడా ఏమైనా మేలు కలగాలంటే కుటుంబం నుండే ప్రారంభించబడుతుంది. పరిచర్యలో ఏమైనా కలగాలంటే కుటుంబం నుండి ప్రారంభించబడుతుంది. కాబట్టి ఆ వ్యవస్థ పాడు చేయాలని అనేక సార్లు అపవాది ప్రయత్నిస్తూ ఉంటాడు.